Hi guys, welcome back to my channel. So ఈ వీడియో ఏంటంటే నా దగ్గర ఉన్న కొన్ని pattu sarees అనమాట. pattu sarees అంటే తెలుసు కదా, ఇప్పుడులో అయితే నేను pattu sarees చాలా తక్కువ అంటే తక్కువ కడతాను. ఓన్లీ వన్ టైం మాత్రమే కట్టిన pattu sarees అనమాట. సో అలాంటి pattu sarees అయితే నా దగ్గర 3-4 ఉన్నాయి. ఇక్కడైతే నా దగ్గర 3-4 ఉన్నాయి, మిగతావన్నీ మమ్మీ దగ్గర ఉన్నాయి అనమాట. సో నా దగ్గర ఉన్న pattu sarees అయితే ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో మీరందరూ కూడా చూసేయండి నా దగ్గర ఏమేమి pattu sarees ఉన్నాయో. And without any further ado, let's get into the video. So ముందే చెప్తున్నాను, ఈ పట్టు చీరలు అయితే పెద్ద కాస్ట్లీ అని ఏం కాదు. సో నేనైతే ఆ టైంలో నాకు ఏవి దొరికాయో అవే కొన్నామన్నమాట. సో వాటిని అయితే మీతో ఇప్పుడు షేర్ చేసుకోబోతున్నాను. నా దగ్గర వచ్చేసి pattu sarees అంటే ప్రజెంట్ ఇక్కడ నా దగ్గర అయితే 4-5 ఉన్నాయి అంతే, మిగతావన్నీ మమ్మీ దగ్గర ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు నా దగ్గర ఉన్న చీరలు మాత్రమే మీకు చూపిస్తాను, సో చూసేయండి. సో చూసారు కదా, 1 2 3 4, ఈ 4 అన్నమాట ప్రజెంట్ నా దగ్గర ఉన్న పట్టు చీరలు. కానీ నేనైతే వీటిని ఎప్పుడూ కట్టుకోలేదు, ఎందుకంటే పట్టు చీరలు కట్టుకుంటే చాలామందికి ఏంటంటే కొంచెం లావుగా ఉబ్బినట్టు కనిపిస్తాం కదా. సో నాకు అందుకనే నేనైతే పట్టు చీరలు కట్టుకోను ఎక్కువగా. కానీ ఇవి చూసినప్పుడు ఈ మధ్య చాలా ట్రెండింగ్లో నడుస్తున్నాయి కదా, లైక్ పాత పట్టు చీరలకి బార్డర్ లేస్ వేస్తున్నారు. సో అలా ఏమైనా ట్రై చేద్దామా అని అనుకుంటున్నాను. మీలో ఎవరైనా ట్రై చేస్తుంటే కింద కమెంట్ చేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఒక్కొక్క శారీ అయితే ఎలా ఉందని చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఈ మెరూన్ ఇంకా గోల్డ్ కలర్ అనమాట. చూడండి, yes, maroon colour and gold colour. మొత్తం చీర మొత్తం ఇలానే ఉంటుంది. ఇది నేను ఒక్కటేసారి కట్టుకున్నాను అనుకుంటా. అండ్ బ్లౌజ్ వచ్చేసి మా మమ్మీ కుడతారనమాట. సో బ్లౌజ్ వచ్చి ఇలా డిజైన్ పెట్టించారు. అప్పట్లో చిన్న చేతులే కదా ఫ్యాషన్. సో ఇది చూడండి, బ్యాక్ నెక్ అనమాట. ఇది ఇలా ఏమంటారు, ఒక వేస్, ఫ్లవర్ వేస్ టైప్లో ఉంటుంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి కింద బార్డర్ వస్తుంది కదా చీరకి, అదే బార్డర్ తోటి అయితే ఇక్కడ చేతులు కట్ చేశారు మమ్మీ. అండ్ ఫ్రంట్ కూడా ఒక్క సైడ్ మాత్రమే, అంటే మనము లెఫ్ట్ సైడ్ ఎలానో పళ్ళు వేసుకుంటాం కాబట్టి రైట్ సైడ్ ఒకటే కనిపిస్తుంది కదా, సో అందుకని రైట్ సైడ్ మాత్రమే ఇలా వేసారనమాట. ఈ వర్క్ వేసి, సో ఇలా వర్క్ వేసి దీని మధ్యలో ఇవి స్టిక్కర్ అనమాట. అంటే కుందన్స్ దొరుకుతాయి కదా బయట, అవి అతికించారనుకుంటా, లేదు కుట్టారు వీటికి. చూడండి వెనకాల కనిపిస్తుంది. సో ఇలా కుట్టారనమాట. ఇదైతే అప్పుడు నాకు కరెక్ట్ సరిపోయేది, ఇప్పుడు కొంచెం లూజ్ అవుతున్నాయి అనమాట. సో వీటిని స్టిచ్ చేయించుకొని మళ్ళీ ఒకసారి అయితే వేసుకుంటా. వేసుకున్నప్పుడు పక్కా వీడియో పెడతాను. సో ఇది వచ్చేసి నా ఫస్ట్ శారీ అనమాట. కలర్ కూడా నాకు బాగుంటుందని నాకు అనిపిస్తుంది, చాలా బ్రైట్గా ఉంది కదా కలర్. అండ్ నెక్స్ట్ శారీ చూసిద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ బ్లూ కలర్, స్కై బ్లూ అనమాట.
స్కై బ్లూ కింద ఇలా గోల్డ్ కలర్. అన్నిట్లో ఇంతకుముందు ఏంటంటే గోల్డ్ కలర్ అనేది కామన్ అనమాట, గోల్డ్ మిక్స్ ఉంటుంది. So sky blue colour and gold colour అనమాట కాంబినేషన్. ఇది శారీ మొత్తం సేమ్ ఇలానే ఉంటుంది. ఇప్పుడు ఓపెన్ చేసి మళ్ళీ చూపిస్తే బోరు కొట్టేస్తుంది అని చెప్పి నేనైతే ఓపెన్ చేయట్లేదు. మొత్తం ఇలా ఫ్లవర్స్ వస్తాయి అనమాట శారీ మొత్తం. అండ్ పైన కింద వచ్చేసి ఇలా బార్డర్స్ వస్తాయి. అండ్ ఈ పాంపాం ఇచ్చారు చీర కొంగుకైతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీని బ్లౌజ్. ఏంటో ఈ బ్లౌజ్ చూస్తున్నప్పుడు నాకు నవ్వు వస్తుంది అనమాట. ఇప్పుడు అప్పుడంటే అదే ఫ్యాషన్ కదా, అంటే చిన్న చేతులు ఉంటే ఫ్యాషన్ కాబట్టి అప్పుడు అలా కుట్టించుకున్నాను. ఇప్పుడైతే మొత్తం 3/4 స్లీవ్స్ లేదంటే మోచేతుల వరకు స్లీవ్స్ అలానే పెట్టుకుంటున్నారు కదా. సో దీనికి వచ్చేసి సేమ్ ప్యాటర్నే, కాకపోతే నెక్కి వేరే డిజైన్ వేసారనమాట వెనకాల. ఇందాక దానికి కుందన్ చూసాం కదా, I mean flower vase. So దీనికి వచ్చేసి ఇలా పెట్టారనమాట. ఇదేం షేప్ అంటారో కూడా నాకు అర్థం కావట్లేదు, మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇలా వచ్చేసింది gold colour and blue colour lace వేసారు. సేమ్ ఇందాక వేసిన దానిలాగానే దీనికి కూడా బ్లూ కలర్ స్టోన్ అయితే స్టిచ్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇందాక ప్యాటర్న్ లానే రైట్ సైడ్ వచ్చేసి ఇట్లా ఒక సైడ్కి మనం వేసుకున్నప్పుడు బయటకు కనిపించే సైడ్ మాత్రమే ఏమంటారు ఈ లేస్ వేసారనమాట ఒకటి. అండ్ యాజ్ యూజువల్ దీనికి థ్రెడ్స్ పెట్టారు వెనకాల. అండ్ హ్యాంగింగ్స్కి వచ్చేసి ఇలా స్కై బ్లూ కలర్లో తీసుకున్నాము. సో ఈ శారీస్ వచ్చేసి ఈజీగా ఒక్కొక్కటి 2000 3000 పడింది అంతే. ఎందుకంటే ఎక్కువసార్లు కట్టుకోము కదా, pattu sarees అంటే అస్సలు కట్టుకోము, అందుకని తక్కువ రేట్లోనే తీసుకున్నాం అనమాట అప్పట్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక శారీ అనమాట. ఇదైతే నా ఫేవరెట్ శారీ. ఒకటేసారి కట్టుకున్నా, ఎంగేజ్మెంట్ అప్పుడు కట్టుకున్నా అనుకుంటా, ఒక్కటేసారి. తర్వాత ఇంకా కట్టుకోలేదు. చాలా బాగుంటుంది. దీని బ్లౌజ్ నాకు ఇష్టం అనమాట. అండ్ ఈ శారీ వచ్చేసి ఇట్లా పికాక్స్ వస్తాయి అన్నీ, కింద వచ్చేసి ఎల్లో కలర్ అనమాట. శారీ మొత్తం ఎల్లో కలర్లోనే ఉంటుంది. ఇలా పీకాక్స్ అండ్ ఫ్లవర్స్ వస్తాయి అనమాట మొత్తం. అండ్ ఈ చీర వచ్చేసి చూడండి మొత్తం ఇలా ఫ్లవర్స్ వస్తాయి, చాలా బాగుంటుంది కట్టుకుంటే. కానీ నేను ఇప్పటివరకు ఎందుకు కట్టుకోలేదు నాకే అర్థం కావట్లేదు. నెక్స్ట్ టైం అయితే పక్కా కట్టుకుంటాను, చాలా బ్రైట్గా కనిపిస్తాం అనమాట. అండ్ దీని బ్లౌజ్ చెప్పాను కదా, so one of my favourite blouses. ఇప్పుడైతే ఇది లూజ్ అయిపోతుంది, పట్టట్లేదు. సో ఇదనమాట బ్లౌజ్. ఇటు సైడ్ ఎందుకంటే చీరలో గ్రీన్ కలర్ ఉంది కదా బార్డర్లో, అందుకని ఇక్కడ గ్రీన్ కలర్ ప్యాటర్న్ తీసుకున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్కి ఇలా వర్క్ చేయించాను. అప్పట్లో వస్తుండే కదా వర్క్, చాలా ఏమంటారు పాపులర్ ఉండే అప్పట్లో వర్క్ అయితే. సో అందుకని ఇలా గ్రీన్ కలర్ వర్క్ అయితే వేయించాము చూడండి.
ఇలా కుందన్స్ కూడా వస్తాయి అన్నమాట. చాలా బాగుంది బ్లౌజ్ అయితే. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ చీర అంచు వచ్చింది కదా, సో అలానే చిన్న హ్యాండ్స్ పెట్టించుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక stone, green colour pearl stone. So చాలా బాగుంది ఇది. అండ్ హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా గ్రీన్ కలర్లో తీసుకున్నాను. సో ఇది ఆల్రెడీ ఊడిపోయే స్టేజ్కి వచ్చేసింది అనమాట. చాలా అలా ఒక్కసారి వేసుకుని అలా పెట్టేశాను కాబట్టి ఇలా ఊడిపోతున్నాయి ఇవి. వీటిని కూడా ఏమంటారు, ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏమైనా ఫాలో అవుదాం అనుకుంటున్నా. కింద వాటికి లేస్ వేపించి ఒకసారి అయితే కట్టుకుంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ శారీ, ఇది yellow colour and pink colour అనమాట. దీని బ్లౌజ్ ఎక్కడుందో నాకైతే కనిపించలేదు, అందుకని బ్లౌజ్ అయితే చూపించట్లేదు. ఒక్క శారీ ఒకటి చూపిస్తాను, సో చూసేయండి. సో ఇలా అనమాట, సేమ్ ఇందాక కలర్లోనే, కాకపోతే అదేంటంటే గ్రీన్ కలర్ వచ్చింది కదా, సో ఇది వచ్చేసి pink colour. I think pink colour blouse వచ్చి ఉంటుంది. నేను ఎక్కడ పడేసానో గుర్తులేదు నాకు, దొరికినప్పుడు మళ్ళీ చూపిస్తాను బ్లౌజ్ని. సో ఈ వీడియో అయితే ఇంతే అనమాట. సో ఈ 4 శారీస్ చూసారు కదా నా దగ్గర ఉన్నవి, ఇవైతే pattu sarees అనమాట. నెక్స్ట్ ఇంకా వేరే శారీస్ నా దగ్గర ఉన్నవన్నీ చూపిస్తాను మెల్లగా ఒక్కొక్క వీడియో చేసి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.